Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము మా పల్లెటూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూస్తామండి. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా కూడా బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో ఇంకా చూద్దాము. ముందుగా మనము చేపలని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కిలో చేపలకి సరిపోయే మసాలా చెప్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే దానికి కావలసిన మసాలా అడ్జస్ట్ చేసుకోవండి. చేపల్ని మరీ పెద్దగా కాకుండా అలా అని చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకు మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు ముందుగా మనము ఒక పెద్ద సైజు టమాటో అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు మనము ఇందులోకి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూను మెంతులని డ్రైగా మనము ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న మెంతులని లైట్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనము కొద్దిగా కొబ్బరి, పది వెల్లుల్లి రెబ్బలు, అల్లం కొద్దిగా, చిన్నవి ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కొద్దిగా, కరివేపాకు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి కరివేపాకు మెయిన్ అండి. ఇక్కడ కావాలంటే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇప్పుడు చింతపండు బాగా నలుపుకొని అందులోని వేస్ట్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, త్రీ టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కారం మరీ తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా కారము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారము చూసుకొని మరి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని అవి చిట్లిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనకు చేపల పులుసుకి ఆనియన్స్ కరివేపాకు మెయిన్ అండి. అవి ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకు చేపల పులుసు అంత రుచిగా వస్తుంది.
మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా లైట్గా మనకు బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. వీడియో క్లిప్లో కనపడుతుంది కదా అండి, ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసు అంతా బాగా తెరలేలాగా ఉడికించుకోవాలి. ఇలా తెరులుతున్నప్పుడు ఇంకా మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకు పులుసు కొద్దిగా చిక్కబడింది కదా అండి. మరీ ఎక్కువగా ఏం చిక్కబడాల్సిన అవసరం లేదు. వీడియోలో కనపడుతుంది కదా, ఆ విధంగా మనకు చిక్కబడితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. చేప ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత బాగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని తర్వాత ముక్కలన్నీ పులుసులో మునిగేలాగా బాగా ఇలా అదుముకొని ప్లేట్ పెట్టి ఒక హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి జాగ్రత్తగా చిన్నగా ఒకసారి కలుపుకోవాలి. కింద పీసులు పైకి వచ్చేలాగా, పై కిందికి పోయేలాగా మనం ఒకసారి కలుపుకుంటే చాలండి. మరీ ఎక్కువ ఏం ఉడికించుకోవాల్సిన పని లేదు. ఫైవ్ మినిట్స్కే మనకు చూడండి వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, చేప ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే చాలు.
ఇక మనము దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చేపల పులుసు చల్లారిన తర్వాత తింటేనే మనకు చాలా రుచిగా ఉంటుందండి. అట్లీస్ట్ అంటే టూ అవర్స్ తర్వాత తింటే అప్పుడు మనకు చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెను మటనే కాకుండా చేపలు కూడా తింటే మనకు హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా మీరు కూడా పులుసు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.